నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ప్రధానంగా భారతదేశంలో రోజు రోజుకి శృతి మించినటువంటి ఒక ఆధ్యాత్మిక ఉగ్రవాదం రోజు రోజుకి డెవలప్ అవుతుంది. ఆ ఆధ్యాత్మిక ముసుగులో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారా, నిజంగా ప్రజలకి ఒక మంచి వాతావరణాన్ని ఏమైనా క్రియేట్ చేస్తున్నారా అంటే, ఈ మధ్యకాలంలో గరికపాటి నరసింహరావు గారిని ఆయన చక్కగా ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యం పొందినటువంటి వ్యక్తి. ఒక హిందూ ధర్మం కోసము లేదంటే ఇతరత్ర అంశాల కోసం మాట్లాడుతుంటారు. మరీ శృతి మించి ఈ మధ్యకాలంలో ఆయన ఆవు జంతువు, ఆవుని పవిత్రమైనటువంటి విధంగా పూజించాల్సినటువంటి అవసరం లేదు అది అనే కోణంలో చెబితే అతని యొక్క సందేశాన్ని వెంటనే ఇంకొక ముస్లిం మత గురువు పుచ్చుకొని ఆవుని తినచ్చు, ఖురాన్లో కొన్ని అవసరాల కోసం కొన్ని వాటిని సృష్టించాడు, ఇది గరికపాటి నరసింహారావు గారే చెప్పారు. గరికపాటి నరసింహారావు గారికి ఏం తెలుసు, నీకేం తెలుసు? ఈ భారతదేశంలో గోవుకి మతం లేదు, కులం లేదు. దురదృష్టం ఏంటంటే మీకున్నటువంటి కులపిచ్చి మతపిచ్చి పవిత్రమైనటువంటి గోమాతకు కూడా మీరు తీసుకొచ్చి అంటగలుగుతున్నారు. కానీ గోవుని మీరు పవిత్రంగానే ఉంచండి. ప్రకృతి నుంచి ఉద్భవించినటువంటి ఒక పవిత్రమైనటువంటి ప్రాణి, ఆ ప్రాణిని మీరు స్వలాభం కోసం, మీరు బ్రతకడం కోసం ఈరోజు పొల్యూట్ చేస్తున్నారు సొసైటీని. ఎందుకని గరికపాటి నరసింహారావు గారికి మేము చెప్పేటటువంటి ఒకటే, మీకు ఒక మంచి ప్రవచనాలు చెప్పేటటువంటి ఆలోచన ఉంటే చెప్పండి. అదే హిందూ ముస్లిమ్స్కి అలాగే ఇతర మతస్థుల మధ్య మీరు వివాదాలు సృష్టించే విధంగా ఈ మధ్యకాలంలో లవ్ జిహాద్ అని ఒక ఉన్మాద చర్యల్ని అండర్ కరెంట్ నడుస్తుంది. దాన్ని చాలామంది చెప్తున్నారు, లవ్ జిహాద్ అంటే ఉగ్రవాద ఉద్యమాల్లో ఒక భాగం, ఈ మతం వాళ్ళని ప్రేమించండి, ఆ మతం వాళ్ళని ప్రేమించండి అని. అలాగే ఈ గరికపాటి నరసింహారావు గారు చెప్తున్నటువంటిది కూడా ఆధ్యాత్మిక ఉగ్రవాదం కింద కనబడుతుంది. అందుకని ఖచ్చితంగా అతను మార్చుకోకపోతే ఖచ్చితంగా ఈ సమాజం నుంచి గట్టిగా ఒక ప్రతిఘటన ఎదురవుతుందని గరికపాటి వారికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఒక ధర్మంలో నుంచి ఉద్భవించినటువంటి ఈ సమాజం, భారతీయ సమాజం, ఈ సమాజంలో మెజారిటీ పర్సన్స్ హిందూ ధర్మాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు ఉండొచ్చు, అలాగే ఇతర మతాలను కూడా నమ్ముకున్నటువంటి వాళ్ళు ఉండొచ్చు. మీ ఉపన్యాసాలు మతోన్మాద ఉన్మాదం కింద మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఉండకూడదు. ఆ గోవు ఏం చేసింది? ఒక పవిత్రమైనటువంటి ధర్మపీఠం మీద కూర్చొని యజ్ఞోపవేతం వేసుకొని దోవతి కట్టుకొని చక్కటి నామం పెట్టుకొని చెప్పేటటువంటి ఆ నోటితో వచ్చేటటువంటి మాటలు అవా. అందుకని గరికపాటి వారు మీ ఉపన్యాసాలని కాస్త మార్చుకోండి. అలాగే రామాయణ మహాభారతాలను కూడా చాలా వ్యంగ్యంగా మాట్లాడుతుంటారు. దానివల్ల ఏంటంటే పిల్లల్లో ఒక వ్యతిరేకత ఏర్పడుతుంది. రాముడు దొరికేశాడు, కర్ణుడు దొరికేశాడు, భీష్ముడు వదిలేశాడు, పోరా భీష్మ తిండిపోతూ ఇవా నువ్వు ఆ ధర్మపీఠం, ఆ పవిత్రమైనటువంటి ఒక ధర్మం అని నువ్వు క్రియేట్ చేసుకొని దాని ద్వారా చెప్పేటటువంటి రామాయణ మహాభారతాల కోసం చెప్పేటటువంటిది అదా. కానీ గౌరవం, విలువలు ఉన్నటువంటి ఉపన్యాసాలని భారతీయులు ఆస్వాదిస్తారు. ఇదే కంటిన్యూ అయితే ఖచ్చితంగా గరికపాటి వారికి సరైనటువంటి గుణపాఠం చెప్పవలసినటువంటి అవసరం ఉంటుందని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తుంది.
గరికపాటి తెలుసుకుని మాట్లాడుతున్నాడు, తెలియకుండా మాట్లాడుతున్నాడు.
ఇది ఉన్మాదం అండి. ఒక స్థాయికి వచ్చేటప్పటికి ఏంటంటే ఒక రకమైనటువంటి అహంభావం పెరిగిపోద్ది. నాకు మించినటువంటి వ్యక్తి లేడు అనే ఒక అహంభావం, ఆ అహంభావంతో మాట్లాడుతున్నాడు అతను. ఇప్పుడు ఎవరినైనా సరే ఈరోజు నువ్వు ధర్మాన్ని నమ్ముకున్నటువంటి, హిందూ ధర్మాన్ని నమ్ముకొని బ్రతుకుతున్నావు. అలాంటి బ్రతుకుతున్నటువంటి వ్యక్తి రామాయణ మహాభారతాల కోసం వ్యంగ్యంగా మాట్లాడితే సీతమ్మ వారిని సీతమ్మవారే అనాలి. నువ్వు ఆ బైబిల్ని వాళ్ళెవరో కించపరుచుకొని మాట్లాడరు, ఖురాన్ని వాళ్ళు ఎవరో కించపరుచుకొని మాట్లాడరు. నువ్వు భగవద్గీత సాక్షిగా భగవద్గీత మీద బ్రతుకుతున్నారు మీరు. మీరు మాట్లాడేటటువంటి మాటల విధానం ఈరోజు సమాజాన్ని వక్రీకరించే విధంగా ఉంటుంది, భావితరాలు గాడి తప్పే విధంగా ఉంటుంది. అందుకని ఖచ్చితంగా గరికపాటి వారి విధి విధానాలు ఆయన ఉపన్యాసంలో విలువలతో కూడినటువంటి గౌరవ మర్యాదలతో కూడిన ఉపన్యాసం ఉండాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి సజెస్ట్ చేస్తాం.